Welcome to B S R news. నేను మీ ప్రసన్న. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అనగా పదహారవ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత పదిహేడవ తేదీన రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ధను సంక్రమణం. ధనుర్మాసం డిసెంబర్ పదిహేడు నుంచి ధనుర్మాసం ప్రారంభం. మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం. ధనుర్మాసం అంతా విష్ణు పారాయణాలతో దేవాలయాలు మారుమ్రోగుతాయి. మార్గశిరం ఈ మాసంలోనే ధనుర్మాసం జరుగుతుంది. మాసాలలో మార్గశిరాన్ని నేనే అని విష్ణుమూర్తి స్వయంగా చెప్పుకున్నారంటే ఈ మాసానికి ఉన్న వైశిష్టత అర్థమవుతుంది. మార్గశిరం అంటే మార్గాల్లో శ్రేష్టమైనదని అర్థం. మార్గంలో సాధనం అనగా ఉపాయాల్లో గొప్పది. మార్గం అనగా కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే కావడం విశేషం. మార్గశిర మాసం శ్రీకృష్ణ తత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ మాసంలో లక్ష్మీదేవిని, నారాయణుడిని తులసితో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ధనుర్మాస విశిష్టత. మార్గశిర మాసంలో ధనురాశిలోకి సూర్యుడు ప్రవేశించి మకర రాశిలో సాగే కాలాన్ని ధనుర్మాసం అంటారు. విష్ణువుకు ప్రీతిపాత్రమైన ధనుర్మాసోత్సవాన్ని వైష్ణవులు ఎంతో పవిత్ర మాసంగా భావిస్తున్నారు. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి జనవరి పద్నాలుగున గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుంది. ధనుర్మాసం మొత్తం ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది. ఈ మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరం అవుతుందని భక్తుల నమ్మకం.